హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే మా ఇంటికి వచ్చిన, అమ్మ వాళ్ళ ఇంటికి. చూడండి ఫ్రెండ్స్, మా జామ చెట్టు ఎట్లా కాసిందో కాయలు. నేనైతే ఎప్పుడు వచ్చినా ఈ చెట్టు కాయలు ఉంటూనే ఉన్నాయి. ఎండాకాలం వానకాలం అనుకుంటే కాస్తుంది ఈ చెట్టు అయితే. జామకాయలు మాత్రం ఎప్పుడు కాస్తూనే ఉంటుంది ఈ చెట్టు. చూడండి ఫ్రెండ్స్, మా జామ చెట్టు, మా జామకాయలు ఎట్లున్నాయో. ఒక్కొక్కటి అరకిలో అరకిలో అవుతాయి, పావు కిలో పావు కిలో అవుతాయి ఈ కాయలు. పూత పూతే పిందెలు పిందెలే, కాయలు కాయలే, పెద్ద కాయలు మళ్ళా. చూడండి ఫ్రెండ్స్, మంచి రుచిగా ఉంటాయి ఈ జామకాయలు. కచ్చకాయ అయినా బాగుంటాయి టేస్ట్. ఇట్లా ఈ సైజు కాయలు, చిన్న కాయలు, పెద్ద కాయలు, తినే సైజు కాయలు. మా చెట్టుకు చూడండి ఎట్లున్నాయో. ఈ సైజు నుంచి ఇలా అయితేనే ఉంటాయి కాయలు. ఇది బూజు వచ్చింది ఎందుకో. ఇంకొక జామ చెట్టు, మామిడి చెట్టు అప్పుడు చిన్నగా ఉండే ఫస్ట్ వీడియోలో, ఇప్పుడు ఈ చెట్టు పెద్దగా అయింది. పసుపు చెట్లు చిన్న చిన్నగా ఉండే అప్పుడు, ఇవి పెద్దగా అయినాయి. ఇవి ఏం చెట్లు, ఈ శామ చెట్టు అట్టుంది. ఈ శామ చెట్లు, ఆ మోరంగడ్డ తీగ, పట్టుకుచ్చు చెట్లు, బతుకమ్మ పండగ కనేసింది మా అమ్మ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో దానిమ్మ చెట్టు. మా ఇంటి దగ్గరనైతే ఇన్ని రకాల చెట్లు ఉన్నాయి. ఇది గోంగూర చెట్టు, ఒక్క చెట్టే సరిపోతుంది. ప్రశాంతమైన వాతావరణం.